Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 26వ తారీఖు 4 నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే 8 మంది ఎక్స్పర్ట్స్ని అరెస్ట్ చేశారు. ఈ కారణం ఏంటంటే వీళ్ళు లైసెన్స్ కోసం లంచం ఆఫర్ చేశారు ఒక అధికారికి అనమాట. సో ఈ విషయం కూడా మొత్తానికి ఈ విషయం బయటకు వచ్చింది. అయితే ఈ లైసెన్స్ సంబంధించిన ఒక అధికారులను కూడా అరెస్ట్ చేశారు. 8 మంది ఎక్స్పర్ట్స్ని కూడా అరెస్ట్ చేశారు. ఓకే, నెక్స్ట్ వీకెండ్లో ఈ వారాంతరపు చివరిలో వాతావరణం కొంచెం హాట్గా ఉంటుంది, హ్యూమిడిటీ కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ సోషల్ మీడియా వేదికగా కువైట్లో సోషల్ మీడియా వేదికగా వ్యభిచారం చేస్తున్న ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని అరెస్ట్ చేశారనమాట. అంటే డైరెక్ట్గా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం లాంటివి అనమాట. నెక్స్ట్ స్వైక్ సీ ఏరియాలో, స్వైక్ సముద్రం ఏరియాలో చేపలు చనిపోయి కొట్టుకొస్తున్నాయండి. సో అధికారులు దీని మీద అధ్యయనం చేస్తున్నారు. అధికారులు పర్యావరణంలో కొంచెం మార్పులు రావడం కానీ, సముద్రపు అలలు తీవ్రంగా ఉండడం వలన కానీ ఈ మరణాలు జరిగాయని చెప్పి ఒక నివేదిక ఇచ్చారు. సో నిజమేంటో తర్వాత కానీ ఈ నివేదిక మాత్రం కొందరైతే యాక్సెప్ట్ చేయట్లేదు. సముద్రపు అలలు కొడితే, అలలు ఎక్కువగా ఉంటే చేపలు చనిపోవడం ఏంటని చెప్పి. సో చూద్దాం ముందేం జరుగుద్దో. తర్వాత బంగారం విషయానికి వెళ్దాం. బంగారం విషయానికి వెళ్తే 22 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 22 దినార్ల 150 పిల్స్ అండి. ఓకే, 22 క్యారెట్ల గోల్డ్ 1 గ్రాము 22 దినార్ల 150 పిల్స్గా ఉంది. 24 క్యారెట్ల గోల్డ్ 23 దినార్ల 500 పిల్స్గా ఉంది. ఒక్క దినారు వచ్చి 270 రూపాయలు 34 పైసలు. ఓకే, నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే మొన్న జరిగిన ఈద్ ఫెస్టివల్లో ఈ చాలామంది సౌదీలో ఈ రియాద్ ఏరియాలో బాణసంచా కాల్చారు. ఇందులో 38 మందికి గాయాలయ్యాయంట. నెక్స్ట్ చూడండి, ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు, నరేష్ గారు, ఈ ఒక తెలంగాణ పర్సన్ శ్రీలంకన్ ఎయిర్లైన్లో వేరే వ్యక్తికి హెల్ప్ చేసే ప్రయత్నంలో తను ఇరుక్కున్నాడు అనమాట. సో మరి ఆ వేరే వ్యక్తి యొక్క బ్యాగ్ ఇతను పట్టుకున్నాడో సంథింగ్ ఏదో జరిగింది. సో అయితే ఆ బ్యాగ్లో మరి ఉండకుండా ఏమున్నాయో తెలియదు కానీ, సో ఫ్లైట్లో మీరు ఎవరికైనా హెల్ప్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త. ఓకే, నెక్స్ట్ మే 14వ తారీఖున రియాద్లో గ్రేట్ ఫ్యూచర్ అనే ఒక కార్యక్రమం జరగనుంది. యూకే వాళ్ళు ప్రముఖ అధికారులు కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో సౌదీలో వచ్చే ప్రాజెక్ట్స్ కోసం కానీ చర్చలు జరుగుతాయి. సౌదీలో యూకే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ కోసం చర్చలు జరుగుతాయి అన్నమాట. తర్వాత 2000 అంటే విజన్ 2030 యొక్క ప్రోగ్రాం పెట్టారు కదా మనకి కింగ్ సల్మాన్ గారు. అయితే విజన్ 2030 భాగంలో ఈ భాగంగా కొన్ని ప్రాజెక్టులు ఆల్రెడీ ప్రారంభించారు. 1064 ప్రాజెక్ట్స్ 87% కంప్లీట్ అయిపోయాయి మనకి సౌదీలో. ఓకే, తర్వాత సౌదీలో ఉన్న డొమెస్టిక్ పిల్లోగ్రామ్స్ అంటే డొమెస్టిక్ యాత్ర సౌదీ హజ్ యాత్రికులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వీసాలు, హజ్ వీసాలు ఇవ్వడం ప్రారంభించారు. ఓకే, ఒక్క రియల్ వచ్చి 22 రూపాయల 22 పైసలుగా ఉంది. 22 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 269 రియాలుగా ఉంది. ఓకే, 24 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 290 రియాలుగా ఉంది. ఓకే, ఇది మనకి సౌదీ న్యూస్. యుఏ విషయానికి వెళ్తే అబుదాబి పోలీసులు హెచ్చరించారు. అబుదాబి పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. సో రోడ్ల పైన నిర్లక్ష్యంగా ఎవరు డ్రైవర్స్ ఉంటారో వారికి అనమాట. సో స్పెషల్గా ఎమర్జెన్సీ కోసం ఒక లైన్ ఉంటుంది కదా, ఈ లైన్లో ఓవర్టేకల్ చేయడం కానీ సో ఇటువంటి పనులు చేస్తే ఇది ప్రమాదకరమైన చర్య, ట్రాఫిక్లో చాలా ప్రమాదకరమైన చర్య. ఈ ఎమర్జెన్సీ లైన్ దగ్గర ఓవర్టేకల్ చేయడం లాంటివి చేయకూడదని చెప్పి తెలియజేశారు. ఈ విధంగా చేసిన వాళ్ళకి 1000 దిరమ్స్ ఫైన్ వేస్తారు, 6 బ్లాక్ పాయింట్స్ వేస్తారు. సో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ షార్జాలో తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాలలో పార్కింగ్ జరిమానాలు ఏమి ఉండవు. సో ఇంతకుముందు వేసినవి కూడా రద్దు చేస్తారు. సో మళ్ళీ నార్మల్గా వచ్చే వరకు ఎటువంటి పార్కింగ్ ఫైన్స్ ఉండవు. ఓకేనా. నెక్స్ట్ దుబాయ్ ఎయిర్పోర్ట్ ఇప్పుడు నార్మల్గా రన్ అవుతుందండి. ఇంతకుముందు వర్ష ప్రభావం వల్ల ఇబ్బంది పడింది, ఇప్పుడు నార్మల్ అయిపోయింది, ఏం ప్రాబ్లం లేదు. సో యూఏఈలో ఇప్పుడు మహిళా రైతులు, ఇప్పుడు యూఏఈలో అగ్రికల్చర్ బాగా ఊపందుకుంది కానీ అంటే యూఏఈ లోకల్ వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ వ్యవసాయ రంగంలో మహిళలు కూడా ముందుకు వచ్చారు, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది వాళ్ళకి. ఒక దిరం వచ్చి 22 రూపాయలు 69 పైసలుగా ఉంది. 22 క్యారెట్ల గోల్డ్, 22 క్యారెట్ల గోల్డ్ 263 దిరమ్స్. ఓకే, 24 క్యారెట్ల గోల్డ్ 284 దిరమ్స్. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే నిజ్వా రోడ్లో యాక్సిడెంట్ అయింది. ఈ యాక్సిడెంట్లో ముగ్గురు నర్సులు పాపం స్పాట్లో చనిపోయారు. నెక్స్ట్ యుఏఈ వారు 2018 నుండి 2023 వరకు వామానిస్ వైలేషన్స్ ఏవైతే, ట్రాఫిక్ వైలేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని రద్దు చేస్తున్నాం, ఫైన్ మాఫీ చేస్తున్నాం అని చెప్పి ఒక అప్డేట్ జారీ చేశారు వామానిస్కి. ఓకే, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇండస్ట్రియల్ జోన్ తయారు చేయడానికి సౌదీ వారు ఓమన్ వారు డీల్ సైన్ చేశారు. ఓకే, నెక్స్ట్ సిపిఏ అధికారులు ఈ ఇన్స్పెక్షన్ క్యాంపెయిన్ ప్రారంభించారండి. సో ఈ నార్మల్గా మార్కెట్స్ అన్నింటిలో ప్రైజెస్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ప్రైజెస్ పెంచి అమ్ముతున్నారా లేదా, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఎక్స్పైరీ డేట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నారు అనమాట. ఓకే, తర్వాత ఒక్క ఒమన్ రియల్ వచ్చి 216 రూపాయల 52 పైసలుగా ఉంది. 22 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 28 రియాల 250 పైసాగా ఉంది. 24 క్యారెట్ల గోల్డ్ 29 రియాల 750 పైసాగా ఉంది. నెక్స్ట్ బెహ్రెయిన్ విషయానికి వెళ్తే, బెహ్రెయిన్ విషయానికి వెళ్తే చూడండి, ఒక వ్యక్తి ఇలాగ మేకకి అరబీ వాళ్ళు పెట్టిన తలపైన తువాళ్ళు పెట్టిన ఇలాగ రింగ్లా పెడతారు కదా, సో అలాంటివి పెట్టి ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. సో అధికారులు చాలామంది స్పందించి అతన్ని అరెస్ట్ చేశారు. ఓకే, తర్వాత బహ్రెయిన్లో ప్రతి చిన్నారికి పార్లమెంట్లో ఒక ఏకగ్రీవంగా ఆమోదించారు ఆ మంత్రులందరూ. బహ్రెయిన్లో ఉన్న ప్రతి చిన్నారికి 20 బీడీలు ప్రతి నెల ఆర్థిక సహాయంగా అందజేయాలని చెప్పి యువతరం పైన ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఒక ప్రపోజల్ని ఆమోదించారు. బహ్రెయిన్లో ఉన్న ప్రతి చిన్నారికి 20 బీడీలు ఇస్తారు ప్రతి నెల. ఓకే, నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే హెచ్ఎం కింగ్ గారు దుబాయ్ రూలర్ అయిన షేక్ మహమ్మద్ గారిని కలిశారు, ఆత్మీయంగా భేటీ అయ్యారు. సో ఎన్నో భవిష్యత్ కార్యక్రమాల కోసం చర్చించారు. ఒక బీడీ వచ్చి 221 రూపాయల 14 పైసలుగా ఉంది. ఒక గ్రామ్ 22 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 27 బీడీల 200 పిలుసు. 24 క్యారెట్ల గోల్డ్ 29 బీడీలుగా ఉంది. ఓకే, నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖత్తర్ అమీర్ గారు నేపాల్ యొక్క పర్యటన కోసం వచ్చారు కదండి. నేపాల్ యొక్క ముఖ్య అధికారులు ఖత్తర్ అమీర్ గారిని సాదరంగా స్వాగతం పలికారు. సో ఎన్నో విషయాలు చర్చించుకున్నారు. ఖత్తర్ అమీర్ గారికి నేపాల్ వాళ్ళు 2 ఏనుగులు గిఫ్ట్ ఇచ్చారని చెప్పి ఒక వార్తలు వస్తున్నాయండి. సో నెక్స్ట్ ఖత్తర్ సరిహద్దుల్లో ఈ ఇల్లీగల్గా ఈ ఆయుధాలని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఖత్తర్లోకి తీసుకొస్తుంటే అధికారులు అరెస్ట్ చేసి ఆయుధాలను సీజ్ చేశారు. So next Qatar to Chennai వచ్చిన ఒక రాజస్థానీ ప్రయాణికుని వద్ద దగ్గర దగ్గరగా 1 కేజీ కొకేన్ పట్టుంది. 10 లక్షల విలువ అంటే 1 కేజీ కొకేన్. సో కొకేన్ అదుపులో తీసుకున్నారు. ఇతను ఖత్తర్ నుంచి చెన్నైలో దిగాడు అనమాట. ఇతను అరెస్ట్ చేశారు. ఓకే, ఒక రియల్ వచ్చి, ఒక ఖతార్ రియల్ వచ్చి 22 రూపాయల 90 పైసలుగా ఉంది. 22 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 267 రియల్గా ఉంది. 24 క్యారెట్లకు వచ్చి 24 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 285 రియల్గా ఉంది. సో గాయస్, ఇదండి ఖత్తర్ సంగతి. సో ఇదండి గల్ఫ్ సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.